హలో ఫ్రెండ్స్, మీ ఇంట్లో కనుక గార్డెన్ ఉంటే మొక్కలు ఏవైనా సమస్యలకు గురి అవుతుంటే కనుక ఇలాంటి పెస్టిసైడ్ మనకి ఫ్రీ లో కాస్ట్తో, జీరో కాస్ట్తో మనము తెచ్చుకొని వాడుకోవచ్చు. ఇవేంటంటే కానుగ పూలండి. కానుగ చెట్లు రోడ్డుకి ఇరువైపులా ఉంటాయి. ఇంకా స్కూళ్ళల్లో, హాస్పిటళ్ళల్లో, ఇంకా ఇలాంటి గవర్నమెంట్కి సంబంధించిన చోట్లల్లో ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్కలు విరివిగా కనిపిస్తుంటాయి. ఈ పూత అనేది ఈ సమయంలోనే వస్తుంది. చాలా ఎక్కువగా రాలుతుంది, కుప్పలు కుప్పలుగా రాలుతుంది ఈ పూత అనేది. పువ్వులు అనేది మనము సేకరించేసి మొక్కల్లో వచ్చే సమస్యల్ని దూరం చేసుకోవటం కోసం ఇలా వేసుకోవచ్చు. నేనైతే ఆకుముడత చాలా రోజుల నుంచి మా మొక్కలకి ఆకుముడత సమస్య ఉందండి. దానికోసం అనేది నేను ఈ పువ్వులు అనేది మొక్కలకి పక్కన వేస్తున్నాను. ఇంకా మనం కొత్తగా మట్టి మిశ్రమం కుండీలలో చేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు. అంటే నేను వాటికి వేసాను, వీటికి వేసాను, అంటే ఇలా కూడా వేయచ్చు, ఏమీ ఇబ్బంది ఏం లేదండి. ఇట్లా డైరెక్ట్గా వేసి మనం నీళ్లు పోస్తూ ఉంటే అవి మొక్కల్లో వాటి యొక్క ఫలితం అనేది ఉంటుంది. ఇలా నేను కొత్తగా మట్టి మొక్కలు వేయటం కోసం ఇలా నింపి ఉంచాను. కంపోస్టు వేసి అందులో కూడా కలుపుతున్నాను. కంపోస్టు, పశువుల పేడ, కూరగాయలు, పనికిరాని కూరగాయలు అవన్నీ నేను కుండీల్లో రెడీ చేసుకున్నాను. ఇంకా ఇలా మొక్కల మధ్యలో కూడా వేశాను. మనము ఎలాగైనా వాడుకోవచ్చండి ఈ పువ్వులు. వీటికి చాలా క్రిమిసంహారిణిగా పనిచేసే గుణం ఉంది. వేప చెట్టులాగే ఇవి కూడా వేప పూత, వేప ఆకులు ఎలా పనిచేస్తాయో వీటి ఆకులు పువ్వులు కూడా అలాగే పనిచేస్తాయండి. నేను ఈ ఆరెంజ్ చెట్టు ఎప్పటి నుంచో ఏం చేసినా పోవట్లేదండి ఆకుముడత. అందుకని నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను ఇవి ఎక్కడ దొరుకుతాయని. నాకు ఒక చోట కనిపించాయి, అయితే తెలిసిన వాళ్ళతో తెప్పించాను. ఇది ఈ పువ్వులు అనేది నేను కుండీల్లో కూడా మట్టి మిశ్రమంలో కూడా కలుపుతున్నాను. ఇంకా నెక్స్ట్ మొక్కలు అనేది పెట్టినప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇలా కుండీల్లో మట్టిలో కలిపేసి కొంచెము మట్టిని ఇట్లా కలిపినట్టుగా చేస్తే అవి లోపలికి వెళ్ళిపోయి నీళ్లు చల్లాక మట్టిలో కుళ్ళిపోతాయి. అప్పుడు మనకి మట్టిలో ఈ సారం అంతా వచ్చేలాగా అవుతుంది. ఈ పువ్వులు అనేది మనము సంవత్సరానికి ఒకసారి కనిపించినప్పుడు తెచ్చుకొని బ్యాగుల్లో పెట్టుకొని ఇలా కుండీల్లో మట్టి కొత్తగా మొక్కలు పెట్టాలనుకునేటప్పుడు కూడా పెట్టచ్చు. వాటి కాయలు కూడా నెక్స్ట్ పూత తర్వాత వస్తాయి, ఇలా ఉంటాయి వాటి కాయలు.
ఈ పువ్వులు రాలిన తర్వాత పువ్వుల్ని కూడా సేకరించవచ్చు, కాయల్ని కూడా సేకరించవచ్చు. కాయల్ని మాత్రం డైరెక్ట్గా వేయకూడదండి, ఎందుకంటే మొక్కలు వస్తాయి మళ్ళీ. అందుకని వాటిని పౌడర్ చేసి మట్టిలో కలుపుకోవాలి. ఇది చాలా చాలా పెస్టిసైడ్గా పనిచేసే ఎరువండి. ఇది మట్టిలో ఉండే క్రిములన్నింటినీ నివారిస్తాయి. ఇది ఈ పూత. కానుగ చెట్టు ఉపయోగాలు చాలా ఉన్నాయండి. ఇంకా ఫెర్టిలైజర్ షాప్లో కూడా మనకి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ షాప్లో కూడా ఇలాంటి కానుగ పిండి వినే ఉంటారనుకుంటా. వేప పిండి, వేప నీమ్ కేక్, కానుగ పౌడర్ ఇవన్నీ వినే ఉంటారు. కానీ మనం జీరో కాస్ట్తో కూడా ఇలా చేసుకోవచ్చండి. ఇలాంటి మీకు కూడా ఎక్కడైనా కనిపిస్తే తెప్పించుకో ఉంటారని ఈ వీడియో చేశాను. మట్టిలో ఇలా కలిపేశాను నేను. నెక్స్ట్ ఇందులో మొక్కలు నాటాలని రెడీ చేసుకున్నాను. అంటే డైరెక్ట్ కూడా మొక్కల పక్కన వేసినా కూడా ఇబ్బంది లేదు. ఇలా ముందే మట్టిలో కలిపినా కూడా పర్వాలేదు. ఎలా అయినా కూడా మనకి నష్టం లేదు. కానుగ పూలు సేకరించుకుంటే మీకు కూడా ఎలాంటి చీడపీడలు ఉండవని మీరు కూడా చేస్తారని ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి. Thank you for watching.